Tejarani Tirunagari రచనలకు స్వాగతం, సుస్వాగతం.
జీనీ ఇచ్చిన వరాలు. కథ. రచన, ఎడిటింగ్ తేజారాణి తిరునగరి. అనగనగా ఒక దేశం. అక్కడొక అడవి. ఆ అడవిలో చెట్ల ఆకులెల్లని లెక్కెట్టడం ఎంత అవివేకమో అక్కడి అబ్దుల్గాడి దరిద్రం ఏ పాటిదని అడగడమూ అంతే అవివేకం. వాడికొక ఇల్లుంది. అది ఇల్లని మనం అనుకోవడమే తప్ప గాలికి అటూ ఇటూ ఊగుతూ నేను పడిపోతున్నా నోట్స్ అని భయపెట్టే ఒక గుడారం అది. అబ్దుల్గాడికి పనిచేయడమంటే బద్ధకమని చుట్టుపక్కల వాళ్ళు అనుకుంటారు, కాని వాడి ఉద్దేశంలో అది శక్తి పొదుపు. దేవుడిచ్చిన శక్తిని అనవసరమైన పనులకి ఖర్చు చేయడం ఎందుకులే అనే ఒక తాత్విక చింతన వాడిది. ఓ రోజు మిట్ట మధ్యాహ్నం ఎండ నిప్పులు చెరుగుతుంటే అడవికి దూరంగా ఎవరో పారేసిన పాత సామాన్ల కుప్పలో ఏవైనా దొరుకుతుందేమో అని మనోడు వెతుకుతున్నాడు. అదృష్టమనేది ఎవ్వడికైనా తలుపు తడుతుంది, నాకేమో తన్ని తలుపు పగలగొడుతుంది అని వాడు ఎప్పుడూ అనుకునే మాటకి తగ్గట్టే వాడి కాలికి ఒక పాత రాగి కూజా తగిలింది. దాన్ని చూడగానే వాడి కళ్లలో ఒక మెరుపు. దీన్ని పట్టుకెళ్ళి పాత ఇత్తడి కొట్లో అమ్మితే కనీసం రెండు రోజులు దమ్మాస్ అంటే బిర్యానీ తినచ్చు అనే అత్యాశ వాడికి కలిగింది. సరే, దానిమీదున్న దుమ్ము దులుపుదామని తన చిరిగిన అంగీతో గట్టిగా రుద్దాడు. అంతే, భగ్గుమని పొగలు మంటలు రాలేదు కాని ఒక దగ్గు వినిపించింది. ఆ కూజాలోంచి నలుపు రంగులో ఉన్న ఒక భారీ ఆకారం బయటకొచ్చి విపరీతంగా దగ్గుతూ, అబ్బబ్బా, ఎన్ని వందలేళ్లయిందో ఈ ఇరుకు గదిలో ఇరుక్కుని, అసలు ఎవడ్రా నువ్వు, దుమ్ము దులపమంటే చర్మం వలిచేలా రుద్దావు అని గదమాయించింది ఆ భూతం. అబ్దుల్గాడికి భయం వేయాల్సింది పోయి చిరాకొచ్చింది. నువ్వు జీనీవి కదా, కథల్లో చెప్పినట్టు మూడు వరాలిస్తావా లేక లెక్చర్లు దంచుతావా అనడిగాడు నిర్లక్ష్యంగా. ఆ భూతం ఒక విరక్తి నవ్వు నవ్వి, నాయనా, నువ్వు అరేబియన్ నైట్స్ కథలు చాలా చదివినట్టున్నావు. అది పాతకాలం. ఇప్పుడు భూతాలకి కూడా యూనియన్ రూల్సున్నాయి. వరాలివ్వాలంటే దానికి ముందు నువ్వు అప్లికేషన్ పెట్టాలి. దాన్ని మా హైకమాండ్ శాంక్షన్ చెయ్యాలి. అయినా నీకేం కావాలి అనడిగింది. నాకొక పెద్ద ప్యాలెస్ కావాలి, అందులో వంద మంది దాసీలు కావాలి అన్నాడు అబ్దుల్ కళ్ళు విప్పార్చి. భూతం జాలిగా చూసింది. ప్యాలెస్ సరే, దానికి మెయింటెనెన్స్ ఎవరు కడతారు? కరెంటు బిల్లులు, నీటి పన్నులు తడిసి మోపెడతాయి. పన్నులు కట్టలేక జప్తు చేస్తే ఉన్న గుడారం కూడా పోతుంది. నీకవసరమా అంది. ముందా ప్యాలెస్ విషయం పక్కన పెడదాంలేగాని అంటూ అబ్దుల్ దంతాలు గిల్లుకుంటూ, పోనీ నన్నీ దేశానికి సుల్తాన్ని చేసేయ్. ఆ పట్టుపరుపుల మీద పడుకుని ద్రాక్షపళ్ళు తింటూ ఆజ్ఞలు జారీ చేస్తా. అబ్దుల్ the great అని జనం జేజేలు కొట్టాలి అన్నాడు.
భూతం జాలిగా ఒక పసిపిల్లాడి అజ్ఞానాన్ని చూసినట్టు చూసింది. ఓరి పిచ్చి సన్నాసి, సుల్తాన్గిరి అంటే ఆషామాషా అనుకుంటున్నావా? ఇప్పుడుండి సుల్తాన్గాడికి బీపీ, షుగరు ఎందుకొచ్చాయో తెలుసా? ప్రొద్దున్నే లేస్తే ఎవడు కత్తిపట్టుకుని పొడుస్తాడో, ఏ భార్య విషం పెడుతుందో, ఏ మంత్రి వెన్నుపోటు పొడుస్తాడో అని భయపడుతూ బతకాలి. పైగా ఆ దర్బార్లో కూర్చుని జనాల సోది వినాలి. మొన్నటికి మొన్న ఆ పక్కదేశం రాజుమీదకి దండెత్తలేక వాడు పంపిన రాయభారి కాళ్లు పట్టుకుని సంధి చేసుకున్నాడు. ఆ మాత్రం దానికి కిరీటం పెట్టుకోవడం అవసరమా? పరువు తక్కువ బతకడానికి రాచరికం అక్కర్లేదు. నీకున్న ఈ చిరిగిన గుడారం చాలు అని చీదరించుకుంది. అబ్దుల్ ముఖం మాడిపోయింది. సరే, అధికారం వద్దులేగాని ఆ సుల్తాన్గారి కూతురు జస్బీరా ఉంది చూసావా? అబ్బా, దాని అందం గురించి కవులు పద్యాలు రాస్తున్నారు. దాంతో నాకు నికా చేయించే, అది చాలు అన్నాడు చొంగకార్చుకుంటూ. భూతం పగలబడి నవ్వింది. ఆ నవ్వుకి అడవి అంతా కంపించింది. ఆ జస్బీరా గురించేనా నువ్వు చెప్పేది? ఒరే నాయనా, కవులు పద్యాలు రాసేది డబ్బుల కోసం. దానికి కోపం వస్తే ఇంటి కప్పులెగిరిపోతాయి. దాని మేకప్ ఖర్చు భరించాలంటే నువ్వు మూడు జన్మలు గాడిద చాకిరీ చెయ్యాలి. అయినా పెళ్ళంటే ఏమనుకుంటున్నావు? స్వేచ్ఛగా గాలికి తిరిగే నీలాంటి వాడి మెడలో గుదిబండ కట్టడమే. ప్రొద్దున్నే లేస్తే అది కావాలి ఇది కావాలి అని ఆ పిల్ల ప్రాణం తీస్తుంటే మళ్ళీ నన్ను పిలిచి భూతంబాబూ నన్ను విడగొట్టు అని ఏడుస్తావ్. అప్పుడు నావల్ల కాదు. సంసారమనే సాగరాన్ని ఈదడం నావల్ల కాదు, మీ మనుషుల వల్లే అవుతుంది అని తేల్చి చెప్పింది. అబ్దుల్కి విపరీతమైన చిరాకొచ్చేసింది. అది వద్దంటావ్, ఇది వద్దంటావ్. పోనీ నాకు చావు లేకుండా ఎప్పటికీ యవ్వనంగా ఉండే వరమివ్వు, ఈ ప్రపంచమంతా చుట్టొస్తాను అన్నాడు విసుగ్గా. భూతం ఆశ్చర్యంగా చూసింది. శాశ్వత యవ్వనమా? ఈ దరిద్రపు ప్రపంచాన్ని ఇంకా ఎక్కువ కాలం చూడాలని అంత ఆశగా ఉందట్రా నీకు? ఇప్పుడున్న ధరలు, ఈ కాలుష్యం, జనాల మోసాలు చూస్తుంటే ఉన్న ఆయుష్షు చాలురా బాబూ అనిపిస్తోంది నాకు. నువ్వేమో వందవేళ్లు బతుకుతావంటావ్, నీ కర్మ కాకపోతే. సరే, నీకు బతకాలనుందంటే నాకేం అభ్యంతరం లేదు. కాని నీ స్నేహితులు, బంధువులు అందరూ చచ్చిపోయాట ఒంటరిగా ఈ అడవిలో దెయ్యంలా తిరుగుతానంటే చెప్పు, ఇప్పుడే తథాస్తు అంటాను అంది సీరియస్గా. అబ్దుల్ భయపడిపోయాడు. వద్దు బాబూ వద్దు, నువ్వు చెప్పేది వింటుంటే బతకడమే అనవసరమనిపిస్తోంది. అసలు నువ్వు వరాలిచ్చే భూతవివా లేక వేదాంతం చెప్పే బామ్మవా అని గొణిగాడు. సరేలే, ఆఖరిగా అడుగుతున్నా, కనీసం కష్టపడకుండా కాలు కదపకుండా మూడు పూటలా భోజనం దొరికే ఏర్పాటు చెయ్యి. చికెన్ లేకపోయినా పర్వాలేదు, గంజైనా తాగుతాను అని ప్రాధేయపడ్డాడు. అప్పుడా భూతం కళ్లల్లో ఒక మెరుపు మెరిసింది. ఆహా, ఇదొక్కటే నీకు సూటయ్యే కోరిక. మనిషికి ఎప్పుడైతే ఆశ చచ్చిపోతుందో అప్పుడే అసలైన సుఖం దొరుకుతుంది. నీకు కాలు కదపకుండా తిండి కావాలంతే, తథాస్తు అంది.
తర్వాత ఏం జరిగిందో తెలుసుగా. చేతిలో చిప్ప, ధర్మం చేయండి బాబూ అని నినాదం. ఆ మాయభూతం చేతిలో పెట్టిన చిప్పని ఏదో ఘనకార్యం సాధించి తెచ్చిన పతకంలా పట్టుకుని అబ్దుల్గాడు సుల్తాన్గారి కోటవైపు నడిచాడు. కోట గుమ్మం దగ్గర కాపలా కాస్తున్న భటులు వాడి వేషధారణ చూసి ఈగని విదిలించినట్టు విదిలించబోయారు. కాని అబ్దుల్ ముఖంలో ఒక నిర్వేదం, కళ్లల్లో ఒక రకమైన నాకంటే దరిద్రుడు ఈ ప్రపంచంలో ఎవ్వడూ లేడు అనే ధైర్యం చూసి కాస్త వెనక్కి తగ్గారు. ఎవడ్రా నువ్వు? లోపల సుల్తాన్గారు కవి సమ్మేళనంలో బిజీగా ఉంటే ఈ చిప్ప పట్టుకుని బిర్యానీకొచ్చినట్టొచ్చావు అని గద్దించాడు ప్రధాన భటుడు. అబ్దుల్ ఒక నమస్కారం పెట్టి, అయ్యా, నేను బిచ్చగాణ్ణి కాదు, విధి బాధితుణ్ణి. లోపలున్న మీ సుల్తాన్ గారికి ఒక పరమ రహస్యం చెప్పడానికొచ్చాను. నన్ను ఆపితే రేపు మీ జీతాలు పెరగకపోగా ఉన్న ఉద్యోగాలు ఊడిపోయే ప్రమాదముంది సుమా అని పలికాడు ఎక్కడో విన్న రాజకీయ నాయకుడి బొంతుని. ఉద్యోగాలు ఊడిపోతాయనే మాట వినగాని భటులకి చెమటలు పట్టాయి. సరేలే చావు అని లోపలికి తోశారు. అది సుల్తాన్ దర్బారు. అక్కడ జరుగుతున్న తంతు చూస్తే అబ్దుల్కి మతిపోయింది. ఒక పక్క కవులు సుల్తాన్గారిని మీరు చంద్రుడు, సూర్యుడు, ఆకాశం, పాతాళమని లేనిపోని ఉపమానాలతో ఆకాశానికెత్తేస్తుంటే, సుల్తాన్గారు మాత్రం ఆవులిస్తూ పక్కనే ఉన్న పళ్లెంలో ద్రాక్షపళ్ళు తింటూ ఇంకాస్త గట్టిగా పొగడంరా, నిద్రొస్తోంది అన్నట్టుగా చూస్తున్నారు. అబ్దుల్ నేరుగా సింహాసనం ముందుకు వెళ్లి చేతిలో ఉన్న ఆ పాత చిప్పని సుల్తాన్గారి ముఖం ముందు పెట్టి, జై సుల్తాన్, ధర్మం చెయ్యండి బాబూ అని గట్టిగా అరిచాడు. దర్బారు మొత్తం నిశ్శబ్దమైపోయింది. ఆస్థాన కవి గొంతులో పద్యం ఇరుక్కుపోయింది. సుల్తాన్ కళ్ళు పెద్దవి చేసి, ఎవడ్రా నువ్వు, నా దర్బార్లోకొచ్చి నాకే చిప్ప చూపిస్తావా, తల తీయించమంటావా అని హుంకరించాడు. అబ్దుల్ ఏమాత్రం బెదరకుండా, మహాప్రభూ, శాంతించండి. తలలు తీయడం తేలికే, కాని మళ్లీ అతికించడమే కష్టం. నేను మీకోసమే వచ్చాను. ఈ చిప్ప మామూలు చిప్ప కాదు, ఇది నాకొక భూతం ఇచ్చింది. ఇందులో ప్రపంచం తాలూకు నిజం ఉంది అన్నాడు జ్ఞానంగా. సుల్తాన్కి ఆసక్తి కలిగింది. ఏమిటా నిజం అనడిగాడు. ప్రభూ, మీరు పక్క రాజ్యాల మీద దండెత్తి వాళ్ల సంపద కావాలని కోరుకుంటున్నారు. మీ మంత్రులు మీ దయ కావాలని కోరుకుంటున్నారు. ఈ కవులు మీ బహుమానాలు కావాలని కోరుకుంటున్నారు. నేను కొంచెం అన్నం కావాలని కోరుకుంటున్నాను. తేడా ఏముంది చెప్పండి? మీరు కిరీటం పెట్టుకున్న పెద్ద బిచ్చగాళ్లు, నేను చిప్ప పట్టుకున్న చిన్న బిచ్చగాణ్ణి. అందరం ఆశ అనే చిప్ప పట్టుకుని నిల్చున్నవాళ్లమే కదా. కాకపోతే మీ చిప్పకి వజ్రాలున్నాయి, నా చిప్పకి తుప్పు పట్టింది, అంతే తేడా అని వేదాంతం వల్లిచాడు. ఆ మాటకి సుల్తాన్ దిమ్మ తిరిగిపోయింది. ఓరి నీ దుంపతెగ, ఇంతకాలం నన్ను పొగిడినవాళ్లే కాని ఇంత పచ్చినిజం చెప్పినవాడు లేడురా. నిజమే, నేను కూడా దేవుడి ముందు బిచ్చగాణ్ణే కదా అని సుల్తాన్ గారికి ఎక్కడో గుచ్చుకుంది. వెంటనే సింహాసనం దిగివచ్చి అబ్దుల్ని కౌగిలించుకొని, నువ్వు జ్ఞానివి, నీకు ఏం కావాలో కోరుకో. నా రాజ్యంలో సగం కావాలా, నా కూతురు కావాలా అని ఉద్వేగంగా అడిగాడు.
అబ్దుల్ మనసులో, మళ్లీ మొదలెట్టాడ్రా బాబు, ఇందాక ఆ భూతంగాడు చెప్పింది దీనిగురించేనా అనుకుని గట్టిగా తలండంగా ఊపాడు. ప్రభూ, రాజ్యం వద్దు, కూతురు అంతకన్నా వద్దు. ఆ గొడవలన్నీ నాకెందుకు? నా చిప్పలో రెండు రొట్టెముక్కలు, కాస్త మాంసం కూర వేయించండి, చాలు. ఆ తర్వాత నేను హాయిగా చెట్టు కింద పడుకుంటాను. రాజ్యాలు ఏలే బాధ్యత మీదే, తిని పడుకునే బాధ్యత నాది అన్నాడు. సుల్తాన్ కళ్లమ్మట నీళ్లొచ్చాయి. ఎంత నిస్వార్థపరుడివి నాయనా! మంత్రి, ఈ మహాత్ముడికి రాజభోజనం పెట్టించి గౌరవంగా సాగనంపండి. ఇతను మళ్ళీ ఎప్పుడొచ్చినా ఆపకండి అని ఆజ్ఞాపించాడు. అబ్దుల్ హాయిగా కడుపునిండా తిని బయటకొస్తూ ఆ చిప్పని ముద్దు పెట్టుకుని, భూతం బాబాయ్, నువ్వు చెప్పింది నిజమే. కష్టపడకుండా బతకాలంటే తెలివి ఉండాలి కాని వరాలక్కర్లేదు అనుకుంటూ ఆ రోజుకి దొరికిన నీడ కిందకి జారుకున్నాడు.
ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులతో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వైవిధ్యమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.